సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఇక్కడ పోయినసారి 2019లో ఎలక్షన్స్ అప్పుడు వచ్చాను నేను ఇక్కడికి. 2019 ఎలక్షన్స్ అప్పుడు ఈ రోడ్డు ఎక్స్పాన్షన్ గురించి యాక్చువల్గా చెప్పారు, నాకు బాగా గుర్తుంది. అయితే ఇంతలే గవర్నమెంట్ పోవటం, ఆ తర్వాత వచ్చిన నాయకులు ఏం చేశారు నాకు తెలియదు. బట్ ఆ సమస్యను కూడా స్మూత్గా సాల్వ్ చేయాలని, ఎందుకంటే ఆల్రెడీ బిల్డింగ్ కట్టుకున్నవాడు ఎవరు ఇబ్బంది పడకూడదు. అటువంటిని లోకల్గా మెజారిటీ ఏది అడుగుతున్నారో దాన్ని కూడా మనం కన్సిడర్ చేయాలి. బట్ ఎవరు కూడా బిల్డింగ్లు కట్టుకున్నవాడు మాత్రం ఇబ్బంది పడకూడదు. బిల్డింగ్లు కట్టడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు ఏదో రూపాయి రూపాయి సేవ్ చేసుకుని ఖర్చు పెట్టుకుని చేస్తుంటారు. అయితే ఎంత అవసరం లిమిటెడ్గా తీసుకుంటే అది కూడా ఉండదు. ఏదైనప్పటికీ ఏదైనా లోకల్ అందరినీ సంప్రదించి తప్పితే ఏ డెసిషన్ కూడా తీసుకోకూడదు. ఇప్పుడు సర్వేపల్లి కాలకట్ట కొట్టేశారు కట్టాలని, బిల్డింగ్లు పడిపోయినాయి, వాళ్ళకి పైసా ఇవ్వాలా లేదా ఆల్టర్నేటివ్ ఆడికి పోతే వాళ్ళందరూ రద్దు చేస్తున్నారు. అంటే జాఫర్ కెనాల్ దగ్గర వాల్ కట్టాలని చెప్పి కొట్టేశారు. ఆడికి పోతే వాళ్ళందరూ రచ్చ, సార్ మాకు ఒక పైసా లేదు, ఇల్లంతా సగం పోయింది, ముఖాలు బాగుంది, ఎక్కడ ఉండాలి మేము? నేను ఒకటి చెప్తున్నాను, నేను అనేక దేశ విదేశాలు అమరావతి రాజధాని కోసం తిరిగా. మంది ప్రజాస్వామ్యంలో ఉన్నాం అంటే ప్రజల ద్వారా నాయకులు ఎన్నుకోబడతారు 5 సంవత్సరాలకు ఒకసారి. ప్రజల యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకొని సాల్వ్ చేయటం, దానికి తగ్గట్టుగా చట్టాలు చట్టసభల్లో చేయటం నాయకుల యొక్క లక్షణం. అదే చైనా లాంటి కంట్రీలో మనకంటే ఎక్కువగా వాళ్ళు ఊర్లు ఊర్లు ఖాళీ చేయిస్తారు. చైనాలో ఊర్లు ఊర్లు ఖాళీ చేయించేస్తారు. వాళ్ళు వచ్చి ఈ ఊరు ఖాళీ చేయాలంటే ఖాళీ చేయాల్సింది, ఇంక దానికి ఏమి ఆర్గ్యుమెంట్స్ గిర్గ్యుమెంట్స్ ఏమి ఉండవు. కానీ ఖాళీ చేయించే ముందు వాళ్ళని సంప్రదించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఆల్టర్నేట్ చేసి వాళ్ళందరినీ షిఫ్ట్ చేసి తర్వాత హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అక్కడ ఈవెన్ చైనాలో కూడా నేను స్టడీ చేశాను. ఒక ఏరియా వాళ్ళకి కావాలా రోడ్డు వేయటానికో లేదంటే ఎక్స్పాన్షన్కో ఒక ఇండస్ట్రీ కట్టడానికి కావాలని ఆర్డర్ చేస్తే ఇవ్వాల్సిందే, అది ఎంత పెద్ద బిల్డింగ్లైనా చిన్న బిల్డింగ్లైనా. కానీ వాళ్ళకి అంతకంటే బెనిఫిట్ అంటే వాళ్ళుండే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేసుకుంటుంటారు, ఫ్యాక్టరీలో పని చేసుకుంటుంటారు, నష్టపోకుండా వాళ్ళని ఎక్కడికి షిఫ్ట్ చేసినా చక్కగా వాళ్ళకి అకామిడేషను, బిల్డింగ్లు కట్టిస్తారు. బిల్డింగ్లు కట్టి దానికి షిఫ్ట్ చేసి తర్వాత ఈ ఇల్లుని పగలగొడతారు. కానీ మన దురదృష్టం మన రాష్ట్రంలో, మన దేశంలో, పర్టికులర్ మన రాష్ట్రంలో కావాలనుకుంటే వాళ్ళు కొట్టేయటం. ఎందుకంటే అందులో తెలుగుదేశం వాళ్ళు, సిపిఐ, సిపిఎం, బీజేపీను, Janasena వాళ్ళ బిల్డింగ్స్ ఉంటాయి. అది కరెక్ట్ కాదు. నేను 2014 నుంచి 19 దాకా నెల్లూరులో ఉంటే ఒక్క బిల్డింగ్ కూడా పగలగొట్టలే, ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలే. అదే చేయాలంటే అధికారులకు నేను చెప్పాను, వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి ఆల్టర్నేట్ ఇల్లు ఇచ్చే చేయమన్నా. అందువల్ల నెల్లూరులో ఉన్న ప్రజలందరూ చెప్తున్నాను, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, తెలుగుదేశం వస్తుంది. ఏదైనా మిమ్మల్ని సంప్రదించి మీతో డిస్కస్ చేసి చేస్తాం. ఎందుకంటే అమరావతి రాజధానికి 58 రోజుల్లో 34,000 ఎకరాలని ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ లేకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని సాధించారు. ల్యాండ్ పూలింగ్లో 2015 జనవరి 1, 2015 జనవరి 1 ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇస్తే 2015 ఫిబ్రవరి 28వ తేదీకి, అంటే 58 రోజుల్లో 34,000 ఎకరాల ల్యాండ్ పూలింగ్లో ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ లేకుండా కోర్టు లిటిగేషన్. ఎందుకంటే తెల్లవారు 6 నుంచి 12 దాకా 58 రోజులు తిరిగి అక్కడ తెల్లవారి 6 నుంచి రాత్రి 12 దాకా కావాల్సిన కనుక్కోండి, అమరావతిలో ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చక్కగా మీరు ప్రభుత్వానికి ల్యాండ్ పూలింగ్లో ల్యాండ్ ఇస్తే మీకు తిరిగి ప్లాట్ రూపంలో ఎంత ఇస్తారు, ఇక్కడ ఏం కడతాం, ఇక్కడ ఏం కట్టడం వల్ల మీ ప్లాట్ల ఆదాయం ఎన్నో రెట్లు పెరుగుతుందని అన్నట్టుగానే ఈ ప్రభుత్వం పోయేటప్పటికి చదరపు గజం ఆడ 48,000కు రిజిస్ట్రేషన్ అయింది. ల్యాండ్ పూలింగ్ తీసుకోకముందు చదరపు గజం 5,000 3,000 ఉండింది, 5,000 3,000 ఉండింది. దానికి కారణం ఏంటంటే అక్కడ డెవలప్ చేసాం, 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. అమరావతి రాజధానికి ఆ యొక్క క్యాపిటల్ సిటీ 217 చదరపు కిలోమీటర్లు, ఆ 217 34,000 ఎకరాల్లో రోడ్లు డ్రైన్స్ వేయడానికి 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము. అదంతా ప్రజాధనం, దాన్ని వేస్ట్ చేశారు. ప్రజలు ట్యాక్స్ కడితే వచ్చిన డబ్బేది. ప్రభుత్వానికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజలు ఇంటి పన్ను కానీ లేకుంటే జిఎస్టీ కానీ లేక ఇంకో ట్యాక్స్ కడితే వస్తుంది. అలాంటి కట్టిన దాన్ని ఈ ప్రభుత్వం 5 సంవత్సరాలు నాశనం చేశారు. నేను ఒకటే చెప్తున్నాను, ఎవ్వరు షాపులలో కానీ ఇళ్ళల్లో కానీ ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా మిమ్మల్ని సంప్రదించకుండా, లోకల్ నాయకులు సంప్రదించకుండా ఎటువంటిది కూడా జరగదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం నేను సర్వేపల్లి కాలువ కట్టంతా ఎత్తేస్తానని ప్రచారం చేశారు, జాఫర్ కెనాల్ కట్ట ఎత్తేస్తానని ప్రచారం చేశారు. ఆఖరాకి పగలు నేను ఒక్కిళ్ళు అంటే ఒక్కిళ్ళు జాఫర్ కెనాల్ టచ్ చేయలేదు, అదేవిధంగా సర్వేపల్లి కాలువ కట్ట టచ్ చేయలే. కానీ మా ఈ ప్రభుత్వం మొత్తం కొట్టేసింది. కాబట్టి నేను అందరికీ చెప్తున్నాను, నాకు పేదలు నిరుపేదల యొక్క బాధ తెలుసు. నేను పుట్టి పెరిగింది ఒక పేద కుటుంబంలో, పూరి గుడిసెలోనే. ఎంఎస్సీ చదివింది కూడా పూరి గుడిసెలో. ట్యూషన్లు స్టార్ట్ చేసిన నారాయణ ఇన్స్టిట్యూషన్ ఈరోజు ఇంత డెవలప్ అయింది కూడా ఆ పూరి గుడిసెలో ట్యూషన్ చెప్పి. అందువల్ల ఆ బాధ నాకు తెలుసు. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, ఇల్లు లేని ప్రతి పేదవాడికి నేను పిలిచిస్తా, మీరు అప్లై చేసినా చేయకపోయినా. పోయినసారి 43,000 శాంక్షన్ చేశా, వాటిని అన్యాయం చేశారు పూర్తి చేయకుండా. ఈసారి అవసరమైతే మరొక 43,000 నెల్లూరు శాంక్షన్ చేసి ఇల్లు లేని ప్రతి పేదవాడిని నేనే పిలిచిస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ నుంచి నేను కంటెస్ట్ చేస్తున్నాను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నారు. దయవుంచి మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.